ఇరవై ఆరవ శ్లోకము. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతత్ ఆత్మన్యేవ వశం నయేత్. ఈ చంచలము అస్థిరమైన మనసుని నెమ్మది నెమ్మదిగా నిశ్చలం చెయ్యాలన్నమాట. చేస్తే నియమాల ద్వారా ఇంద్రియాలని నిగ్రహించాలి. అప్పుడు మనసు మన స్వాధీనంలోకి తెచ్చుకోవాలని చెప్తున్నారు. అంటే మనసు రకరకాల విషయాల పట్ల పరిగెడుతూ ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక సంకల్పాలు, ఇది కావాలి, అది వద్దు, ఇలాగా. పోనీ ఇవి అధిగమించాము అంటే కనుక ఇంకా మంచివి ఏదో సంగీతం వినాలని, ఏదో మంచి వాసన చూడాలని, మంచి పుస్తకం చదవాలని, ఇలాంటివన్నీ అనిపిస్తూ ఉంటుంది కదా. అంటే ఇంద్రియాలు ఎప్పుడైతే ఈ విషయాల పట్ల పని పరుగు పెడతాయో, మంచివైనా చెడ్డవైనా, అప్పుడు ఈ మనసు అంతర్ముఖం అవ్వదు కదా, బాహ్యంగానే ఉంటుంది. అందుకని బాహ్య ప్రపంచం నుంచి పూర్తిగా విరమించాలి ఇంద్రియాలని, మనసుని, అన్నిటిని, బుద్ధిని. కేవలం అంతర్ముఖమయ్యి ఆత్మ చైతన్యాన్ని దర్శించడానికి, ఆత్మానుభవానికి ధ్యానం ద్వారా సిద్ధం అవ్వాలి. చిత్తశుద్ధి జరి చేయడానికి చేయాలంటే ఆలోచనారహిత స్థితిని పొందాలి. ఇరవై ఏడవ శ్లోకము. ప్రశాంతమనసం హీనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. ఇలా సాధన ద్వారా మనసుని ఎప్పుడైతే అటు ఇటు పరిగెట్టకుండా నిశ్చలంగా చేశారో అప్పుడు ఈ గుణాల వల్ల, అంటే సత్వరజస్తమో గుణాలు కానీ, వాటి ద్వారా మనసులో ప్రవేశించే రాగద్వేషాలు కానీ, కోరికలు, సంకల్పాలు అన్నీ కూడా విరమించబడతాయి కదా. విరమించబడితే ఇంకా ఏ రకమైన కల్మషము అంటదు, పాపం కానీ పుణ్యం కానీ ఏమీ అంటదు. అలా అంటనప్పుడు ఈ సాధకుడు ఎవరైతే ఉన్నారో ఈ స్థితిని రీచ్ అవ్వగలిగితే గనక పూర్తిగా ఆయనే పరమాత్మ చైతన్యంలా అయిపోతారనమాట. అంటే ఆయనే పరబ్రహ్మ అయిపోతారు, జీవన్ముక్తుడు అయిపోతారు అని చెప్తున్నారనమాట. ఇంకా ఆ బ్రహ్మానందం, ఆత్మ చైతన్యాన్ని అనుభవిస్తేట ఇంకా అంతకు మించిన బ్రహ్మానందం ఏమీ ఉండదుట. ఆ స్థితి అనుభవించిన వాళ్ళు ఇంకా వెనక్కి రావడానికి ఇష్టపడరు. ఇది యోగులు వాళ్ళ అనుభవం ద్వారాను శాస్త్రాల్లోనూ చెప్పబడింది అనమాట. ఇరవై ఎనిమిదవ శ్లోకము. యుంజన్నేవం సదాత్మానం యోగీ విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. ఇలా మనసుని ఎప్పుడూ కూడా ధ్యానయోగంలో నిలబెట్టున్నారనుకోండి, ఇంకా కల్మషాలన్నీ పోతాయనుకున్నాం కదా, సంకల్ప వికల్పాలన్నీ పోతాయి, అన్నీ ఆ శుద్ధమైన చిత్తశుద్ధి జరిగిపోతుంది. అలాంటి ధ్యానయోగికి ఏ కష్టము ఇంకొండదుట. ఆ పరబ్రహ్మతో ఇంకా ఐక్యమే, ఈ ఆత్మ చైతన్యంతో ఆ సమాధి స్థితిలో ధ్యానమల్లా సమాధి కింద మారిపోతుందన్నమాట. ఇంకా దానికి అంతమే ఉండదు ఆ ఆనందానికి.
అంత పెద్ద అఖండమైన ఆనందాన్ని పొందుతున్నాడట ఆ యోగి. ఇంకా అది అనంతం ఆ ఆనందం అన్నమాట. దీనినే జీవన్ముక్తి అని కూడా అంటారట. అంటే ఈ ఇంకా ఈ ఉపాధి భావాలన్నీ కూడా జీవభావాన్ని అధిగమించేస్తాడు ఈ స్థితి ఈ స్థితిలోను. ఇరవై తొమ్మిదవ శ్లోకము. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః. ఇలా మొత్తం అంతా కూడా ఈ స్థితికి వచ్చిన యోగికి మొత్తం అంతా కూడా ఎవరిని చూసినా ఆత్మ చైతన్యమే. ఏ ఉపాధిని చూసినా అందులో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న ఆ ఆత్మ చైతన్యమే కనిపిస్తుందట. అందుకని అందరినీ పరబ్రహ్మే, తను కూడా తనలో చైతన్యమే, ఆ బయట ఉన్న చైతన్యం అంతాను. సో ఇలా మొత్తం ప్రపంచాన్ని అంతటినీ కూడా అంత సర్వత్రా కూడా ఒకే సమబుద్ధితో ఆ సమంగా ఆ ఆత్మ చైతన్యాన్నే దర్శిస్తాడట. ఆ పరమాత్మని అనుభవిస్తూ ఉంటారనమాట. ఇది ఇంకా లాస్ట్ స్టెప్ అనమాట. ఈ ధ్యాన యోగంలో అత్యున్నతమైన స్థ స్థితి ఇది. సర్వబంధాలని ఇంకా ప్ర అన్ని బంధాలని ఉపాధులతో సంబంధాన్ని అన్ అన్నిటితోనూ తెగిపోతుంది అనమాట. ఇంకా ఆత్మ చైతన్యము పరమాత్మ చైతన్యమే, ఇంకా శుద్ధ చైతన్య స్వరూపుడు అయిపోతాడు. ముప్పైవ శ్లోకము. యో మాం పశ్యతి సర్వత్రా సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. ఇలా ఏ రకమైన భేదము లేకుండా ప్రపంచంలోని సర్వ జీవరాశిలోనూ జగత్తు అంతా కూడా పరమాత్మ చైతన్యంనే చూడగలగలట. అలా చూస్తే ఈ పరమాత్మలోనే మొత్తం ఈ జీవరాశి అంతా ఉంది, అందరిలో ఇదే జీవ చైతన్యం ఉందని దర్శించగలిగినప్పుడు పరమాత్మ ఎప్పుడూ కూడా ప్రత్యక్షంగా ఉంటారట. అంటే ఆయన ఆ పరమాత్మని దర్శించకుండా ఈ యోగి ఎప్పుడూ ఉండడు. అలాగే పరమాత్మ ఎప్పుడూ కూడా ఈ యోగి యందు ప్రకాశం ప్రకాశంగా జ్యో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటాడనమాట. అంటే పరమాత్మతో ఇంకా ఏకీభావాన్ని పొందేస్తాడనమాట. ధ్యాన యోగం యొక్క అల్టిమేట్ స్టేట్ ఫలితం ఇదేనమాట. అది చెప్తున్నా.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.